నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో చేస్తున్నటువంటి పర్యటనల వెనక ఏదైనా కుట్ర ఉందా అనే వార్తలు ప్రస్తుతం జోరందుకున్నాయి. మరి నిజంగా మనం చూసుకున్నట్లయితే ఆయన పర్యటన చేసిన ప్రతిసారి కూడా ఏదైనా అల్లర్లు జరగడం కానివ్వండి, లేదంటే శాంతి భద్రతలకు విఘాతం కలగడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ వార్తలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయం ఏంటి సార్? అంటే అధికారం కోల్పోయిన వెంటనే అసలు ప్రతిపక్షం ఉంటేనే అసెంబ్లీకి వస్తానని కొన్నిసార్లు ఇప్పటికీ కూడా ఆయన అదే మాట్లాడుతున్నారు సార్. దాని తర్వాత అసలు జనాల్లోకి నేను వస్తాను, ప్రతి జిల్లా వారీగా పర్యటిస్తాను అని చెప్పి కొన్ని రోజుల వరకు ఆయన బయటికి రాలేదు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆయన పర్యటన వెనకాల ఏ పర్యటన చేసినా ఏదో ఒకటి అల్లర్లు జరగడం, లేదంటే శాంతి భద్రతలకు విఘాతం కలగడం, ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో దీని వెనకాల రాజకీయ కుట్ర కోణం ఉంది అనే వార్తలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి సార్. మరి దీనిపైన మీరేమంటారు?
అంటే మనకి నీళ్ళడుగున ముత్యపు చిప్పలన్నీ ఒక సమూహంగా ఉంటాయంట, నత్తగొల్లన్నీ ఒక సమూహంగా ఉంటాయంట. అంటే ఏ కేటగిరీ పీపుల్ ఆ కేటగిరీ వాళ్ళు ఒక దగ్గర సమూహంగా చేరతారు అనేది ఉదాహరిస్తూ దీన్ని మెన్షన్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు కానీ, వాళ్ళ తాతగారి హయాం నుంచి కూడా వాళ్ళు నేర ప్రవృత్తిని రాజకీయాలని కలగలిపి రాజకీయాలు ఎదుగుతూ వచ్చారు. బెదిరించడం, బూత్ క్యాప్చరింగు, దాడులు, దౌర్జన్యాలు, ఆక్రమణలు, హత్యలు చాలా సునాయాసంగా వాటిని అవలంబించుకుంటూ వాటి ఛాయలు వాళ్ళ వరకు రాకుండా కాపాడుకుంటూ వాళ్ళు మాత్రం ప్రజాదరణ కలిగిన, ప్రజల చేత ఆమోదం పొందిన నాయకులుగా ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చారు. ఈ క్రమంలో వాళ్ళు ఏ స్థాయికి ఎదిగినా సరే వాళ్ళలో అసలు సిసలు ఆ నేరాన్ని ప్రోత్సహించే ఆ వైఖరి మాత్రం అలాగే కొనసాగుతూ ఉంది. రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉన్న రోజున వాళ్ళ సొంత చిన్నాన్న దారుణ హత్యకు గురయ్యాడు. వాళ్ళ నాన్న తమ్ముడు, ఎవరో బయట వ్యక్తి కాదు. అటువంటి ఆయన హత్యకు గురైతే ఈయనకి తెల్లవారుజామునే కబురందింది అని చెప్పని ఆ రోజుకు ఆ రోజు తెలియకపోయినా తర్వాత రోజుల్లో నిర్ధారణ అయింది. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, అజయ్ కల్లంరెడ్డి గారు ఈయన సమక్షంలో ఉండగానే వాళ్ళకి ఈయనే చెప్పాడు అని చెప్పని. మరి అటువంటి సమాచారం ఆయనకు ఉన్నా కూడా ఆయన ఎందుకని పోలీసులకి సమాచారం ఇవ్వాలా? మా చిన్నాన్ని ఎవరో ఏదో చేశారంట, మీరు ముందెళ్ళి పరిశీలించడం అని చెప్పని పోలీసులకు ఫోన్ చేసి మాట్లాడాలి కదా, ఎందుకని మాట్లాడాలా? నింపాదిగా సాయంత్రం 4 గంటలకు ఎందుకని పులివెందుల చేరుకున్నాడు? మొన్న పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబ లింగయ్య హత్య జరిగితే హెలికాప్టర్ వేసుకొని వచ్చాడుగా. నీ సొంత చిన్నాన్న, మీ నాయన తమ్ముడు, ఆయన చనిపోతే హెలికాప్టర్ దొరకలేదా? ఎందుకని తాపీగా ఆర్చుకుంటూ తీర్చుకుంటూ సాయంత్రం 4 గంటల దాకా ఎందుకని కాలయాపన చేసావు? చివరికి నువ్వు పాలకుడుగా ఉండగా కేసు విచారణ సజావుగా జరగదు, నీ పాలనా హయాంలో, నీ పాలనలో ఈ రాష్ట్రంలో విచారణ జరగటానికి వీల్లేదు, వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పని మీ సొంత చిన్నాన్న కుమార్తె సుప్రీంకోర్టు ఆదేశాలతో విచారణ వేరే రాష్ట్రానికి ఎందుకు బదిలీ చేయించుకుంది? అంటే ఏంటి అర్థం అక్కడ? నూటికి నూరు పాళ్ళు నీ ప్రవృత్తి, నీ వైఖరి హంతకులుగా సిబిఐ నిర్ధారణ చేసిన వ్యక్తులను కాపాడే ప్రయత్నంలో నువ్వు ఉన్నావు అని చెప్పని తేటతనం అవుతుంది. కాబట్టి నీ పాలనా హయాంలో న్యాయం జరగదని ఆమె భావించింది. అంటే ఏంటి అక్కడ? నేరాన్ని ప్రోత్సహిస్తున్నావు, నేరస్తులు అని చెప్పని సిబిఐ ద్వారా నిర్ధారణ జరిగిన వాళ్ళని సమర్థిస్తున్నావు. బహిరంగ సభా వేదిక నుంచి మా చిన్నాన్ని చంపింది ఎవరో చనిపోయిన చిన్నాన్నకి దేవుడికి తెలుసు, లేకపోతే ఇంక వేరే ఎవరికి తెలియదు అన్నావు. పలానా వాళ్ళు బాధ్యులు అని చెప్పని సిబిఐ ఏలెత్తి చూపుతున్నాళ్ళని చిన్న పిల్లోడు, అమాయకులు, ఆనిముత్యాలు అని చెప్పని వాళ్ళ కితాబులు ఇచ్చి వాళ్ళని ఎన్నికల్లో పోటీ చేయించుకున్నావు. అంటే పార్టీ అధినేతగా, నాయకుడిగా ఇటువంటి వైఖరి ప్రదర్శించే వ్యక్తి తన శ్రేణులకి ఇంకే సంకేతం ఇస్తాడు? ప్రజలు ఎన్నికల్లో ఆయన్ని తిరస్కరించారు. తిరస్కారం అని కూడా అంటానికి వీల్లేదు, అది ఒక రకంగా చేత్కరించారు. ఆ చేత్కరించిన పర్యవసానం ఘోర ఓటమి ఎదురైన తర్వాత నన్నే ఓడిస్తారా అనే ఒక రకమైన ప్రజల మీద ఆయనకి ఎక్కడ లేని కసి మొదలైంది. అంటే నన్ను ఓడించి వీళ్ళ చేత అభివృద్ధి చేయించుకుంటారా మీరు, మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయా, మీరు శాంతి భద్రతలతో సుఖంగా జీవించాలి అనుకుంటున్నారా, మీ బిడ్డలకు మంచి ఉద్యోగ కల్పన జరిగి మీరు మంచి లైఫ్ స్టాండర్డ్స్తో మీరు జీవిస్తూ ఉంటారా, సరే ఎలా జీవిస్తారు నేను చూస్తా.
అందుకేనా సార్ జూన్ 4కి వెన్నుపోటు దినోత్సవం?
అందుకనే ఏంటంటే ఆయన ప్రజలు తీర్పిచ్చిన రోజుని వెన్నుపోటు దినోత్సవం అన్నాడు. సహజంగా మన 12వ తారీఖు ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన నాటిని ఆ దినంగా ఎంచుకున్నాడంటే పోనీ అర్థం చేసుకోవచ్చు మనం. నువ్వు ప్రజాస్వామ్యంలో పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయిన రాజకీయ పార్టీ అధినేతగా ఉండి ఆ ఎన్నికల కమిషన్ను ద్వారా నిర్వహణ జరిగే ఎన్నికల్లో పాల్గొని అధికారం చేజిక్కించుకొని ఇవాళకి ఆ ఎన్నికల కమిషన్ ద్వారా నిర్వహించిన ఎన్నికల్లోనే నెగ్గిన శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఉండి అంతిమంగా ఆ రాజకీయ పార్టీ అధినేతగా వ్యవహరించాల్సిన తీరుకి భిన్నంగా వ్యవహరిస్తున్నావు అనంటే, ప్రజలిచ్చిన తీర్పునే ధిక్కరిస్తున్నావు అనంటే, ప్రజలని అవమానిస్తున్నావు అనంటే అసలు ఏ వైఖరితో ఉన్నావు అనేది అర్థం కావట్లేదా? కాబట్టే ఇవాళ ఆయన ఎక్కడ పర్యటించినా కూడా ఎవరి కోసం పర్యటిస్తున్నాడు? ఆయన మొట్టమొదటిగా ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి నెల్లూరు జైలుకి వెళ్ళాడు. ఎందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం ఘనకార్యం చేశాడు? ఎలక్షన్ రోజు ప్రత్యర్థి పార్టీ ఓటర్లను భయకంపితులను చేశాడు, ఈవీఎం బద్దలు కొట్టాడు, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో ఆయన అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నాడు. ఈవీఎం పగలగొడితే తప్పేంటి అన్నాడు. వల్లభనేని వంశీ ఒక దళిత యువకుణ్ణి, తన మీద ఫిర్యాదు ఇచ్చిన యువకుడిని కిడ్నాప్ చేశాడు అని చెప్పని అరెస్ట్ చేస్తే ఈయన అందగాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కుళ్ళుకుంటున్నాడు అన్నాడు. ఇందాకే నేను చెప్పినట్టుగా హత్య కేసు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని చిన్నపిల్లోడు అన్నాడు. మొన్న తెనాల్లో రౌడీ షీటర్లను పరామర్శించడానికి వెళ్ళాడు, వాళ్ళు చిన్నపిల్లోళ్ళు అంటున్నాడు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్న పోలీసులను బట్టలోడ తీసి కొడతా అంటున్నాడు. ఈ బట్టలోడు తీసే ఫ్యాంటసీ ఆయనకి చాలామంది పోలీసుల విషయంలో ఉంది. మరి పోలీసులు బట్టలోడ తీయాలని చెప్పని ఆయనకి ఎందుకు ఆ కోరిక కలిగిందో తెలియదు, కానీ పదే పదే అదే పదం వాడుతూ ఉన్నాడు. నాయకుడిగా ఆయన పదం వాడుతూ ఉన్నప్పుడు మరి ఆయన అనుసరించే శ్రేణులు ఏ విధంగా వ్యవహరిస్తారు? ఇప్పుడు సహజంగా మనం రోడ్డు మీద వెళ్తుంటాం, ఒక్కొక్క దగ్గర వరుసగా కోతులు కూర్చొని ఉంటాయి. మనం పాస్ అయ్యి వెళ్తున్నప్పుడు అందులో కొంచెం పెద్ద కోతులు ఏం మనమేం అనవు, కానీ కొన్ని పిల్ల కోతులు ఉంటాయి. ఆ పిల్ల కోతులు ఏం చేస్తాయి అంటే మనం చూసి మనం బెదిరిపోతే బెదరగొడతాయి. మనం కనుక దగ్గర ఉన్న ఒక రాయో కర్రో తీసుకున్నామంటే గబుక్కునెళ్ళి వాళ్ళ అమ్మ పొట్ట కరుచుకుంటాయి. అంటే ఇక్కడ ఏంటి, మెచ్యూరిటీ ఉన్న వాళ్ళందరూ పద్ధతిగానే ఉంటారు. ఈ అల్లరి చిల్లరి ఈ బచ్చాలు ఉంటాయి చూసావా, వీళ్ళే గెలుక్కునేది. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఇటువంటి అపరిపక్వత లేని, అన్నిటికన్నా ముఖ్యంగా చట్టం అంటే బాధ్యతతో ఉండాలి, సమాజం పట్ల బాధ్యతతో ఉండాలి, చట్టం అంటే భయంతోటో భక్తితోటో ఉండాలి. కానీ ఇవాళ సమాజం అంటే బాధ్యత లేదు, ప్రజలంటే కన్సర్న్ లేదు, చట్టం అంటే భయం లేదు, భక్తి లేదు, బరితెగింపుతనం ఉంది. అటువంటి వాళ్ళు వ్యవహరించే తీరు ఎలా ఉంటుంది? యథా నాయకుడు తదా శ్రేణులు. నాయకుడికే బరితెగింపు, నాయకుడే పోలీసులను బట్టలు తీసుకొడతా అంటున్నాడు. నాయకుడే ఎన్నికలకు ముందు సిద్ధం పేరిట సభలు ఏర్పాటు చేసి ఆ సభల్లో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నాయకుల కటౌట్లు పెట్టి పంచింగ్ బ్యాగులతోటి తన శ్రేణులతోటి వాళ్ళను గుద్దిచ్చాడు. అంటే హింసని ప్రేరేపించాడు. పైగా బహిరంగ సభా వేదిక మీద నుంచి నాకు లక్షల సైన్యం ఉన్నారు, స్లీవ్స్ మడిచి యుద్ధానికి సిద్ధంగండి అన్నాడు. అంటే ఏంటి, ఏమని సందేశం ఇచ్చాడు? అరే బాబు, మనం ఎన్నికల రంగంలో ఉన్నాం, మీరు ఇంటింటికి తిరగండి, మనం చేసిన మంచి చెప్పండి, ప్రత్యర్థి పార్టీల మోసాన్ని చెప్పండి, మనం మెరుగైన పరిపాలన ఇస్తామని చెప్పండి, వాళ్ళని అర్థించి తీసుకొచ్చి ఓట్లు వేయించండి అని చెప్పాలి. మీరు యుద్ధానికి సిద్ధంగా అండి, స్లీవ్స్ మడిచి అంటే ఏంటి అర్థం? అక్కడ ఏమని సంకేతం ఇస్తున్నాడు? మీరు కొట్లాట్లకు సిద్ధంగా అండి. మరి ఆ విధమైన నాయకుడిని అనుసరించే వాళ్ళు అంతకంటే ఇందాక నేను చెప్పిన కోతి పిల్లలు లాంటి వాళ్ళు అయితేనే అనుసరిస్తారు. నిత్యం కీచులాటలతోటి, ఘర్షణలతోటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వాళ్ళు, వ్యసనపరులు, అన్ని రకాల అకృత్యాలకి బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఒక సమూహంగా ఏర్పడతారు.
కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో చెదురుమదురు సంఘటనలు కాదు, ఆయన ద్వారా ఏ సమూహాన్ని అయితే పెంచి పోషిస్తూ ఉన్నాడో ఆ సమూహం సమాజంలో విద్వేషాలు పెంచడానికి, విద్రోహ చర్యలకు పాల్పడటానికే వాళ్ళు తయారవుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళ ద్వారా ఇటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే సంఘటనలే చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇటువంటి సంఘటనల్ని పెంచి పోషించడం ద్వారా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనే ఒక సంకేతాన్ని పంపించాలని ఆయన ప్రయత్నం. చంద్రబాబు నాయుడు గారు ఏదో నేను 2047 నాటికి అద్భుతంగా అభివృద్ధి చేస్తా అంటున్నాడు. ఆయన 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తా అంటున్నాడు. 20 లక్షల ఉద్యోగ కల్పన చేయాలి అంటే 30 లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి. ఎలా వస్తాయో నేను చూస్తా, ఇక్కడ నేనుండంగా. చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు పదే పదే చెప్తున్నారుగా, పెట్టుబడిదారులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏంటి అని అడుగుతున్నారు అని చెప్పని. కాబట్టి ఇక్కడ నేనుండంగా ఎలా వస్తాయో చూస్తా అని చెప్పని వైఖరి ఆయన ప్రదర్శిస్తున్నాడు. అటువంటి వైఖరి ప్రస్ఫుటంగా పారిశ్రామికవేత్తల్లో, పెట్టుబడిదారుల్లో కూడా కరగటానికి నా ఉనికిది, నా శ్రేణుల వైఖరిది, మా ఉద్దేశాలు ఇవి, మేము ఈ విధంగానే వ్యవహరిస్తాం అని చెప్పనే సంకేతాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి సంకేతం పంపిస్తున్నప్పుడు ఇటువంటి అరాచకవాదుల్ని కట్టడి చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజుల్లో ఉంది. ఆయన ఈ మధ్యకాలంలో కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఉదాసీనత ప్రదర్శించడానికి వీల్లేదు. మొన్న తెనాలిలో జరిగిన సంఘటన చాలా చిన్నదిగా కనపడాలి. ఇవాళ రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నానికి ఎవరు పాల్పడ్డా, రాష్ట్ర యువత భవిష్యత్తు పణంగా పెట్టాలని చెప్పని ఎవరు ఆలోచన చేసినా, రాష్ట్ర భవిష్యత్తుతో ఆటలాడుకోవాలని చెప్పని ఎవరు ఆలోచన చేసినా సరే ఉక్కు పాదంతో అణిచేసే కఠిన వైఖరి చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించాలి. ఇవాళ శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నానికి ఎవరు పాల్పడే ప్రయత్నం చేసినా కూడా నూటికి నూరు పాళ్ళు వాళ్ళ పీచ మనిచైనా సరే రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడబడుతున్నాయి. ఎంతటి వ్యక్తినైనా సరే చట్టం ముందు పాదాక్రాంతం చేసే తీరుతామని చెప్పనే సందేశాన్ని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పంపించే తీరాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.